అండి, ఏం చేస్తున్నారు? నిన్న నైట్ రావడానికి లేట్ అయిందని చెప్పాను కదా, మా లక్కోడైతే హోంవర్క్స్ రాయలేదనమాట. ఇంకా ఉదయం లేచి హోంవర్క్స్ రాసేసి ఇంకా త్వర త్వరగా రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా మా లక్కోడికి అయితే ఇవాళ లంచ్ బాక్స్ చెప్పాను కదా, పెరుగన్నం పెట్టేశానని చెప్పి. మేడం గారు అయితే టిఫిన్ తినేసి పాలు తాగేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా మా మేడం వెళ్ళిన వెంటనే నేనైతే ఫ్రెష్ అయిపోయి ఫస్ట్ అయితే కాఫీ పెట్టేసుకుంటున్నాను. మా ఆయన అయితే ఇంట్లో పూజ చేసుకుంటున్నారు. ఇంకా కాఫీ తాగేసి బయటికి వెళ్ళే పని ఉందండి, మిషన్ దగ్గరికి వెళ్ళాలి. నేను ఎప్పుడు స్టిచ్చింగ్ చేయించుకునే అక్క దగ్గరికే. నానమ్మ చీరలు అయితే ఉన్నాయి, ఫ్రాక్స్ లాగా కుట్టించుకోవచ్చు కదా, ఇంట్లో డైలీ యూస్ కన్నా యూజ్ అవుతాయి కదా, ఇంకా నానమ్మ జ్ఞాపకం కింద కూడా ఉంటాయని చెప్పి అక్కడికి వెళ్ళగానే ఫస్ట్ అయితే బ్లౌజ్ చూశాను. వర్క్ చాలా బాగుంది. ఇంకా ఫ్లవర్స్లో నెట్ క్లాత్ వచ్చిందనమాట. అక్క వర్క్ చాలా బాగుంది అంటే ఇది న్యూ మోడల్ రా అని చెప్పిందనమాట. నాకైతే వర్క్ చాలా బాగా నచ్చింది. బ్లాక్ బ్లౌజ్ కదండి, రెడ్ కలర్ బాగా ఎలిగెంట్గా కనిపిస్తుంది. ఇక్కడైతే ఇంకెవరు పనుల్లో వాళ్ళు ఉన్నారనమాట. నేనైతే కొలతలు ఇచ్చేసి ఇంటికైతే వచ్చేసాను. వస్తూ వస్తూ చెరుకు రసం తాగి ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చుగా. Please, bye.